వాచక ప్రణవ అన్న చోట మాస్టర్ గారు మనకి చాలా వివరంగా చెప్పారు. మనం వాడిని పిలుస్తున్న కేక ప్రణవము అంటే అని చెబుతూ వాడు మనల్ని పిలుస్తున్న కేక అన్నారు.
మనం వాడిని పిలవాలంటేనే వాడు పిలిస్తేనే పిలవగలం, లేకపోతే మన ఎట్లా పిలుస్తాం? లోపల నుంచి ప్రణవ స్వరూపుడై ఆయన మన ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లోంచి మనల్ని పిలుస్తుంటే అప్పుడు ఆయన పిలుస్తాం మనం. మనం రోజు చూస్తాం కదా, త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి అంటున్నాం మనం. అంటే నువ్వు ప్రత్యక్ష బ్రహ్మమే అనడానికి కూడా మళ్ళీ ఆయన్నే ఉపయోగించాలి. అది త్వామేవ అంటే అర్థం. ఎందుకంటే లోపల నుంచి వాడు పిలుస్తున్నాడు కాబట్టి మనం పిలుస్తున్నాం, అంతేగాని లేకపోతే మనం అసలు ఏమి మాట్లాడినా మనకి ఏమొస్తుంది, ఎలా వస్తుంది, అది అక్కడ చెప్పారు.
వాడిని స్మరించాలనిపించే కరుణ వాడు అనుకుంటేనే మనకు అనిపిస్తోంది. వాడు పర్మిషన్ ఇచ్చేంతసేపే మనం అనగలం కూడా. అయితే ఆ పర్మిషన్ వాడు ఎంతైనా ఇవ్వడానికి రెడీగానే ఉంటాడు. దానికి కావలసినటువంటి సాధన మనలో ఎంతగా వస్తే అంతగా వాడు గుర్తొస్తూ వస్తాడు. లేకపోతే యాక్సిడెంట్ దెబ్బ తగలగానే అమ్మ అంటాం, అక్కడ భగవన్నామం ఎందుకు రావట్లేదు? అక్కడ కూడా భగవన్నామం వచ్చేటట్టుగా మన సాధన ఉందా లేదా చూసుకోమన్నారు.